పల్నాడు జిల్లా నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు గుప్పించారు. సాంబశివరావు అనే వ్యక్తి ఫిర్యాదుతో తనపై తన అనుచరులపై నరసరావుపేట రూరల్ పోలీస్ కేసు నమోదు చేశారని తెలిపారు. అయితే సాంబశివరావు కొంతకాలంగా మతిస్థిమితం కోల్పోయి ఇబ్బంది పడుతున్నాడని పేర్కొన్నారు. తాను ఏ తప్పు చేయలేదన్న ఆయనకి ఎవరికీ భయపడేది లేదని తేల్చి చెప్పారు. తన మీద కేసులు నమోదు చేసిన పోలీసులకు సరైన సమాధానం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నామని తెలిపారు.
మీకు కూడా ఇస్తాను. రాయించుకున్న వారు తాడిపర్తి కాశిరెడ్డి గారి కుమారుడు తా తాడిపర్తి కోటిరెడ్డి, రాయించి ఇచ్చిన వారు కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమార్. దీనికి ఈయన ఈ యొక్క రిజిస్టర్ చేయించుకున్నాడు ఈ ఆరు ఎకరాల పది సెంట్ల స్థలాన్ని. సో అప్పుడే ఒక ఒప్పుదల అంగీకార పత్రం కూడా చేసుకున్నారు. ఎవరు? ఈ సాంబశివరావు అనే వ్యక్తి, ఈ యొక్క కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమార్, ఇద్దరు ఒక ఒప్పుదల పత్రం కూడా ఏమని, నీకు నాకు మధ్య కాకాని శివారు అరవపల్లి గ్రామంలోని ఆరు ఎకరాల పది సెంట్లు భూమి గురించి వివాదం జరుగుతున్నది. అయితే సదరు వివాదం మన ఇరువురి మధ్య పరిష్కారం అయినది. ఇది నాకు మరియు నీకు ఏ విధమైన రాతపూర్వక తగాదాలు లేవు. నాకు నీకు మధ్య ఏ విధమైన ఆర్థిక లావాదేవీలు లేవు. మరియు పై సర్వే నెంబర్లోని భూ వివాదం కూడా పరిష్కారమైనది. ఇది నీకు నాకు ఏ విధమైన సంబంధం లేదని ఈయన ఒప్పుదల పత్రం, అంగీకార పత్రం కూడా సంతకం పెట్టాడు సాంబశివరావు. సో వీళ్ళిద్దరి మధ్య ఒప్పుదల అయిపోయింది. ఈయన ఈ యొక్క ఈ అనిల్ కుమార్ ఎవరైతే ఉన్నాడో ఈయన ఈ తాడిపత్రి కోటిరెడ్డి అనే అతనికి రిజిస్టర్ చేశాడు. ఏది సాంబశివరావు తోటి ఒప్పుదల పత్రం అంగీకారం అయిపోయిన తర్వాత నేరుగా అతనే వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో ఈ కాసిరెడ్డి అనే వ్యక్తికి, కాసిరెడ్డి కుమారుడు కోటిరెడ్డి, ఇతనికి రిజిస్టర్ చేశాడు. ఈ రిజిస్ట్రేషన్లో కూడా సాక్షి సంతకాలు ఒకసారి చూడండి. సాంబశివరావు సంతకం, సాంబశివరావు అనే వ్యక్తి సాక్షి సంతకం, కింద మదార్ సైదా అనే అతను, సైదావులు అనే అతను సాక్షి సంతకం, ఇద్దరు. అంటే డైరెక్ట్ గా కామరాజు అనిల్ కుమార్ అనే వ్యక్తి ఈ యొక్క తాడిపత్రి కోటిరెడ్డి ఎవరైతే ఉన్నాడో డబ్బులు ఈరోజు ఇతనికి అప్పుగా ఇచ్చాడు, ఇతనికి రిజిస్టర్ చేసేసాడు విక్రయ దస్తావేజు. ఈ కాపీలు కావాలంటే మీకు కూడా అన్ని జిరాక్స్ కాపీలు ఇస్తాను. సో ఈ పొలం నాది కాదు, నాకు అనిల్ కుమార్ మధ్య ఏం వివాదం లేదు. అనిల్ కుమార్ డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేసేసాడు ఆరు ఎకరాల పది సెంట్లు. అసలు ఇతనికి ఏ హక్కు ఉంది భూమి మీద? సాంబశివరావు అనే వ్యక్తికి ఏ హక్కు ఉంది?
ఇతను అది పట్టుకొని తిరగని చోట అంటూ లేదు, బ్లాక్మెయిల్ చేస్తాడు, వీడియోలు పెడతాడు. ఆ రోజు ఇది ఇందులో మా ప్రమేయం ఏముంది, మాకు అసలు నాకు అసలు ముఖ పరిచయం, అతన్ని చూడడం కూడా చూడలేదు ఇంతవరకు. ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకున్నాడు. అప్పటికే ఈ పొలంలో మట్టి తీసి ఆరు అడుగులు లోతు, సుమారు ఆరు అడుగుల లోతుతో గుంటలు అన్నీ కూడా తీసి ఉండటం వలన అది తక్కువ రేటుకి, అంటే అక్కడున్న మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ రేటుకి ఆయన కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత పమిడిపాడు గ్రామానికి సంబంధించి శ్రీకాంత్ అనే వ్యక్తి ద్వారా, ఇంకొక వ్యక్తి సీతారామయ్య, వీళ్ళిద్దరి ద్వారా కూడా ఆ మట్టి కుంటలన్నీ కూడా పూర్తి చేసుకొని మట్టి తోలించుకొని సుమారు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల దాకా వాళ్ళకి బాకీ పడ్డ మాట కూడా వాస్తవం. వాళ్ళకు కూడా డబ్బులు చెల్లించలే, ఆయన మట్టి తోలుకున్నాడు, తోలుకొని అవన్నీ పూడ్చుకున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్లో అగ్రిమెంట్ చేయించుకున్న వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోలే. ఈ భూములన్నీ కూడా చేయించుకోకపోతే అప్పుడు అప్పుడున్న డిఎస్పి గారు డిఎస్పి గారు కొంతమంది రాజకీయ నాయకుల ద్వారా ఫోన్ చేయించుకొని డిఎస్పి గారి దగ్గరికి కామరాజు అనిల్ కుమార్ గారిని పిలిపించుకొని ఈ మిగిలిన డబ్బులు కడితే మీకు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్తే ఒప్పందం చేసుకొని మేము డబ్బులు కడతానని చెప్పి ఈయన కూడా ఒప్పుకున్నాడు. వాళ్ళు కూడా ఈయనకి రిజిస్ట్రేషన్ చేయడానికి కొంత వడ్డీతోటి కలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేస్తామని డిఎస్పి గారి దగ్గర ఒక పంచాయతీ జరిగింది. ఒక అంగీకారం సారీ ఒక అంగీకారం చేసుకున్నారు వీళ్ళిద్దరు. అయితే మిగిలిన కట్టాల్సిన డబ్బులు కూడా లేక ఒక మధ్యవర్తి మదర్ సైదా, ఇతను చిన్న తొరగపాలెం గ్రామానికి చెందిన సైదా అనే వ్యక్తి ద్వారా అతని దగ్గరికి వెళ్ళి నాకేదో సాయం చేయ, ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళంటే ఇప్పించండి అని చెప్తే ఈయన చల్లగొండ గ్రామానికి చెందిన రవికిషోర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర తీసుకువెళ్ళి ఆయన ద్వారా డబ్బులు ఏదైతే మిగిలిన కట్టాల్సిన డబ్బులన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఆయనే డైరెక్ట్గా రవికిషోర్ రెడ్డి కామరాజు అనిల్ కుమార్ గారి దగ్గర డైరెక్ట్గా రిజిస్ట్రేషన్.